ఎప్పుడైనా మనం ఒక్కసారని ఆలోచించామా ఆయన తలకు ముళ్ళ కిరీటం ఎందుకుంది అన్న విషయం? ఆయన తలకు ముళ్ళ కిరీటం ఎందుకు పెట్టబడింది అని మనం ఆలోచిస్తే, మన క్రియలే ఆయన తలంపులను ముళ్ళ వలె గుచ్చాయి. మన ప్రవర్తనే ఆయన శిరస్సుకు ముళ్ళ వలె గుచ్చుతూ ఉన్నా నేను భరిస్తాను, మీరు నన్ను ఎంత హింసించినా అని ఆయన ముళ్ళ కిరీటం పెట్టుకొని సందేశం ఇస్తున్నాడు. మన క్రియల ద్వారా, మన నడవడిక ద్వారా మనం దేవుణ్ణి విసర్జించిన ఈ జీవితకాలం అంతా ఆనాడు వారు ఒక్కసారి ముళ్ళ కిరీటం పెడితే మనము చూపించిన అవిధేయత వలన నేటికి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టే ఆయనను చూస్తున్నాం సిలువ మీద. ఒక్కరికన్నా ఆశ ఉందా? ఇదిగో ఆయన గుచ్చబడిన మేకులు, ఆ ముళ్ళ కిరీటంలో కనబడుతున్న అన్ని ముళ్ళలలో నేను కూడా ఒక ముళ్ళై ఉన్నాను. నా క్రియల ద్వారా ఆయన మనసు గాయపడింది. నా క్రియల ద్వారా ఆయన తలంపు ఇప్పటికీ గుచ్చబడుతుంది. నేను తప్పుకోవాలి, ఆయనను హింసించేవాడుగా నేను ఉండకూడదని ఆయన మనస్సును మనము మార్చగలిగే నిర్ణయం ఎప్పుడైనా తీసుకున్నావా? తీసుకున్నదే నువ్వు ఆ రోజు బాప్తీసం తీసుకున్న రోజు. నీవు నేను మనమంతా ఏ రోజైతే ప్రభువును అంగీకరించామో దానికి ముందుగా ఆయనను ఈ ముళ్ళతో గుచ్చిన వాళ్ళం మనం. ఏ రోజైతే ప్రభువా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని వస్తామో ఆ రోజు ఆయన తలకు చుట్టుకొని ఉన్న ముళ్ళ కిరీటంలో ఒక ముళ్ళుగా మనం బయటకు వచ్చేసాం. కొంచెం తగ్గింది. మనం పక్కకు రాగానే ఇంకా ఎంత చుట్టుకొని ఉన్నాయో ఆ ముండ్ల కంప, ఆ కిరీటం. ఎందుకు ఇస్తున్నాడు అది? ఆయన ఆశ చూసారా? ఆయన ప్రేమ ఏంటో చూపిస్తాను చూడండి ఒకసారి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం చూద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనం. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము. ఆయన ఏమిస్తాడట మనకు? ఆయన మనకేమో జీవ కిరీటం, మనమేమో ఆయనకు ముళ్ళ కిరీటం. ఇదేమైనా న్యాయమా?